Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. విదేశీ విశ్వవిద్యాలయాలతో విద్యా అవకాశాలు మరియు పాస్పోర్ట్స్ మేళా నిర్వహించిన బివి రాజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ. మెదక్ జిల్లా నర్సాపూర్లోని బివి రాజు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో గ్లోబల్ ఎడ్యుకేషన్ కెరీర్ ఫోరంతో భాగస్వామ్యంగా 2026-2027 పట్టభద్రుల బ్యాచ్ కోసం అంతర్జాతీయ విద్యా ప్రదర్శన మరియు పాస్పోర్ట్స్ మేళాను విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ కాలేజీ ప్రిన్సిపల్ డాక్టర్ సంజయ్ దూబే మాట్లాడుతూ, ప్రపంచ స్థాయి విశ్వవిద్యాలయాలను మా క్యాంపస్కు తీసుకురావడం ద్వారా మా విద్యార్థులు అవగాహనతో కూడిన నిర్ణయాలు తీసుకోవడానికి, ఉన్నత లక్ష్యాన్ని చేరుకోవడానికి ధైర్యం పొందుతారన్నారు. ఈ కార్యక్రమానికి డైరెక్టర్ డాక్టర్ కె లక్ష్మీ ప్రసాద్ మాట్లాడుతూ, ఈ ప్రదర్శనలో అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, యునైటెడ్ కింగ్డమ్ మరియు జపాన్ నుండి ప్రముఖ విశ్వవిద్యాలయాలు పాల్గొన్నాయన్నారు. విద్యార్థులు విశ్వవిద్యాలయ ప్రతినిధులతో నేరుగా ముఖాముఖి మాట్లాడి ప్రవేశ విధానాలు, స్కాలర్షిప్, అకాడమిక్ ప్రోగ్రాంలు, అంతర్జాతీయ కెరీర్ అవకాశాలు వంటి విషయాలపై విలువైన అవగాహన కల్పించడం ద్వారా విద్యార్థుల మంచి భవిష్యత్తుకు బాటలు వేస్తామని, అంతేకాకుండా విద్యార్థులకు నేరుగా తమ కళాశాల నుండి నేరుగా పాస్పోర్ట్ పొందేందుకు ఇక్కడే రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా చేపడుతున్నట్లు తెలియపరిచారు. తద్వారా విద్యార్థులు ఎక్కడికో వెళ్ళి తిరగకుండా అన్ని వసతులు తమ కండ్ల ముందే సమకూరుస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ఇండస్ట్రీ రిలేషన్స్ డైరెక్టర్ శ్రీ సతీష్ చంద్ర పరుచూరి, విభాగ అధిపతులు, డీన్స్, అలాగే ట్రైనింగ్ ప్లేస్మెంట్ ఆఫీసర్ డాక్టర్ బంగార్రాజు, శ్రీమతి ప్రణీత, అధ్యాపకులు, ఇంజనీరింగ్ చదువుతున్న అన్ని విభాగాల విద్యార్థిని విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు మరియు పాస్పోర్ట్ కొరకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. విద్యార్థుల ఉత్సాహభరితంగా పాల్గొనడం మరియు కళాశాల ప్రోత్సాహంతో ఈ అంతర్జాతీయ విద్యా పరిచయ వేదిక విద్యార్థులకు వారి భవిష్యత్తును బంగారు బాట వేసింది. కళాశాల మేనేజర్ శ్రీ బాపిరాజు సురేష్ ఏఓ పర్యవేక్షణలో ఈ కార్యక్రమం నిర్వహించారన్నారు.